అనకాపల్లి జిల్లా అనకాపల్లి స్థానిక టీడీపీ పార్టీ పార్లమెంటు కార్యాలయంలో టీడీపీ నలభై రెండవ ఆవిర్భావ దినోత్సవ వేడుకలు తెలుగుదేశం పార్టీ అనకాపల్లి జిల్లా అధ్యక్షులు మాజీ ఎమ్మెల్సీ బుద్ధ నాగజగదీశ్వరరావు ఆధ్వర్యంలో అత్యంత ఘనంగా నిర్వహించారు. ముందుగా టీడీపీ నాయకులు, కార్యకర్తలు పార్టీ జెండా ఆవిష్కరించి సంబరాలు జరుపుకున్నారు. అనంతరం టీడీపీ, బీజేపీ, జనసేన ఉమ్మడి ఎంపీ అభ్యర్థిగా సీఎం రమేష్ మొట్టమొదటిసారిగా అనకాపల్లి రావటంతో ఆయనకు ఘన స్వాగతం పలకటానికి భారీ బైక్ ర్యాలీతో తరలి వెళ్లారు. ఈ సందర్భంగా మాజీ ఎమ్మెల్సీ బుద్ధ నాగజగదీష్, పట్టణ శాఖ అధ్యక్షులు డాక్టర్ కేకేవీఏ నారాయణరావు మాట్లాడుతూ ఆవిర్భావం నుండి తెలుగుదేశం పార్టీని స్పష్టమైన సిద్ధాంతాలతో, విధానాలతో, ఉన్నత రాజకీయ విలువలతో నడిపిన ఎన్టీఆర్ ఎన్నడూ వాటి నుండి దూరం కాలేదని, ఎప్పుడూ రాజీ పడలేదన్నారు. రాష్ట్రానికి, దేశానికి ఎన్టీఆర్ చేసిన సేవలతో పాటు అనితర సాధ్యమైన ఆయన నటనా జీవితాన్ని లెక్కల్లోనికి తీసుకుని ఎన్టీఆర్ కు భారతరత్న ఇప్పటికైనా ప్రకటించాలని కేంద్ర ప్రభుత్వం డిమాండ్ చేశారు. పంతొమ్మిది వందల ఎనభై మూడులో తెలుగుదేశం ప్రభుత్వం అధికారంలోనికి వచ్చిన వెంటనే కిలో రెండు రూపాయలకి ఒక్కో కుటుంబానికి ఇరవై ఐదు కేజీల బియ్యం పథకం, పక్కా గృహ నిర్మాణం, సగం ధరకే జనతా వస్త్రాలు వంటివి సంక్షేమ పథకాలను ప్రవేశపెట్టిన ఘనత తెలుగుదేశం పార్టీదేనన్నారు. భారతదేశంలో సమాఖ్య విధానం సంపూర్ణంగా అమలై వికేంద్రీకరణ కోసం ఎన్టీఆర్ చేసిన కృషి అసామాన్యం, అద్వితీయమన్నారు. అలాగే రాష్ట్రాల హక్కుల సాధన కోసం ప్రతిపక్ష పార్టీలు రాష్ట్ర ముఖ్యమంత్రులను ఒకే వేదికపైకి తెచ్చి కేంద్ర ప్రభుత్వాన్ని అనుసరిస్తున్న కేంద్రీకృత విధానాలు ఎండగట్టారన్నారు. అటువంటి మహనీయులకు భారతరత్న బిరుదు గౌరవించాలని కేంద్ర ప్రభుత్వాన్ని విజ్ఞప్తి చేశారు. ఈ కార్యక్రమంలో పార్లమెంటు కార్యాలయం కార్యదర్శి బొలిశెట్టి శ్రీనివాసరావు, తెలుగు మహిళా రాష్ట్ర ఉపాధ్యక్షురాలు కొణతాల రత్నకుమారి, రాష్ట్ర కార్యదర్శి కోట్ని బాలాజీ, టీఎన్టీయూసీ రాష్ట్ర కార్యదర్శి ధనాల విష్ణు చౌదరి, పట్టణ శాఖ ప్రధాన కార్యదర్శి కోట్ని రామకృష్ణ, ఉపాధ్యక్షులు కుప్పిలి జగన్, బోడి వెంకట్రావు, కడిమిశెట్టి నరసింహరావు, మల్ల గణేష్, బొడ్డేడ మురళి, కాండ్రేగుల సత్యనారాయణ, కాండ్రేగుల ముకుంద, పొలిమేర నాయుడు, దూలం ప్రసాద్, కర్రి మల్లేశ్వరరావు, మారిశెట్టి శంకర్రావు, వేదుల సూర్యప్రభ, శంకర్ల పద్మలత, షేక్ రియాజ్, కేబుల్ రమేష్, గుర్రాల వాసు, పెతకంశెట్టి వెంకట్రావు, తగరంపూడి శ్రీనురాజు, చెక్కల శ్రీను తదితరులు పాల్గొన్నారు.
పార్టీ తెలుగుదేశం పార్టీ ఆవిర్భావ దినోత్సవం నలభై రెండు సంవత్సరాలు అన్న నందమూరి తారక రామారావు గారు పార్టీని స్థాపించి నలభై రెండు సంవత్సరాలు పూర్తయి నలభై మూడో సంవత్సరంలో అడుగు పెడుతున్నాం. శుభ సందర్భంలో ఈవేళ అనకాపల్లి జిల్లా తెలుగుదేశం పార్టీ కార్యాలయంలో పండగ పండగ చేసుకుంటున్నాం. దీనంతటికీ ఈరోజు ఎన్టీ రామారావు గారు తదనంతరం మన నాయకులు చంద్రబాబు నాయుడు గారు, యువ నాయకులు లోకేష్ గారు కూడా ఆ సైకో జగన్ని, అతను చేస్తున్న అరాచక పనులను, అవినీతి పనులను ఎండగడుతూ యువగళం శంఖారావం అని చెప్పి లోకేష్ గారు, చంద్రబాబు నాయుడు గారు అయితే జనంలోకి వెళ్ళి లక్షలాది మందితో మీటింగులు పెడుతున్నారు. చంద్రబాబు నాయుడికి తోడుగా పవన్ కళ్యాణ్ గారు కూడా కలిసి రావడం మన అదృష్టం. ఈరోజు తెలుగుదేశం, జనసేన, బీజేపీ ఉమ్మడి అభ్యర్థుల్ని అనకాపల్లి జిల్లాలో పెట్టడం జరిగింది. వాళ్ళందరినీ కూడా మంచి మెజార్టీతో గెలిపించవలసి చంద్రబాబు నాయుడు గారికి కానుకగా మనం ఇవ్వాలి. మన అనకాపల్లి జిల్లాలో ఒక పార్లమెంట్ అభ్యర్థిగా సీఎం రమేష్ గారిని పార్టీ ముమ్మడి అభ్యర్థిగా పార్టీ నిర్ణయించింది. మనం బీజేపీ అభ్యర్థి సీఎం రమేష్ గారిని మంచి మెజార్టీతో పార్లమెంట్లో గెలిపించాలి. అలాగే అనకాపల్లి జిల్లాలో ఉన్న మూడు జనసేన, మూడు తెలుగుదేశం సీట్లు, ఎమ్మెల్యే సీట్లను కూడా మూడు జనసేన, నాలుగు తెలుగుదేశం సీట్లను గెలిపించుకొని మన అనకాపల్లి జిల్లా నుంచి చంద్రబాబు నాయుడు గారికి, లోకేష్ గారికి కానుక ఇవ్వాలి. ఈ రోజు శుభదినం. ఎందుకంటే పార్టీ ఎక్కడికో వెళ్తుందంటే ప్రపంచ స్థాయిలోనూ నేషనల్ లెవెల్లో భారతదేశంలోనే తెలుగుదేశం పార్టీ అంటే, చంద్రబాబు నాయుడు గారు అంటే ఎంతో గుర్తింపు ఉంది. ఈ రోజు పార్టీని క్రమశిక్షణగా నడుపుతున్నారు. ఈవేళ ఎనభై లక్షల మంది కార్యకర్తలు సభ్యులుగా ఉన్నారు. ఇటువంటి పరిస్థితిలో తెలుగుదేశానికి ఎదిరించడం చేతకాక ఈ వయసు ఈ జగన్ రెడ్డి, ఈ స్థానిక మంత్రి గుడివాడ అమర్నాథ్ వీళ్ళందరూ తెలుగుదేశం నాయకుల మీద పోలీసుల సహకారంతో బైండ్ ఓవర్ కేసులని, తప్పుడు కేసులని పెట్టించి ఎంతో అరెస్ట్ చేస్తున్నారు. ఈవేళ ఈ వేదిక ద్వారా తెలుగుదేశం పార్టీ నాయకులందరికీ నేను మనవి చేసుకుంటున్నాను. త్వరలో నెల రోజుల్లో, నలభై రోజుల్లో ప్రభుత్వం మారుతుంది. ఐక్య ప్రభుత్వం తెలుగుదేశం, జనసేన, బీజేపీ ఉమ్మడి ప్రభుత్వం అధికారంలోకి వస్తుంది. ఎన్ని తప్పుడు కేసులు పెట్టినా, ఏం చేసినా చంద్రబాబు నాయుడు గారితో మాట్లాడి ఎవరి మీద ఉన్న కేసులన్నీ కూడా పార్టీ తీయించడం జరుగుతుంది. మీ అందరూ కూడా ధైర్యంగా ఉండండి. నీతికి నిజాయితీకి మారు పేరైన చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అవుతారు. పేదలకి, రైతులకి, నిరుద్యోగులకి, ఉద్యోగాలే నిరుద్యోగులకి, మన కార్యకర్తలకు అందరికీ కూడా మంచి జరిగి నీతి నిజాయితీతో పెడుతున్నాం. అంతేకాదు.
తొమ్మిది నెలల్లోనే అన్న ఎన్టీ రామారావు గారు పెట్టిన తర్వాత అధికారంలోకి వచ్చిన పార్టీ అన్న ఎన్టీ రామారావు పార్టీ ప్రతిష్ఠించిన తెలుగుదేశం పార్టీ. మరి అంతేకాకుండా మహిళలకి ఈరోజు ముప్పై మూడు శాతం నుంచి యాభై శాతం, ముప్పై మూడు శాతం స్థానిక ఎన్నికల్లో రిజర్వేషన్ వచ్చిందంటే అన్న ఎన్టీ రామారావు గారు పెట్టిన తెలుగుదేశం పార్టీ వల్ల. మరి కూడు గుడ్డ నీడ అనే మూడు అంశాలపై ముఖ్యంగా ఈ రోజు సంక్షేమ పథకాలు ఏవైతే ఉన్నాయో అవన్నీ పెట్టిన పార్టీ తెలుగుదేశం పార్టీ. మరి అంతేకాకుండా ఒక రీజనల్ పార్టీ, ఒక రాష్ట్రానికి సంబంధించిన పార్టీ, ప్రతిపక్షంలో ఉన్న పార్టీ, దేశాల్లోనే ప్రతిపక్ష పాత్ర వహించిన పార్టీ ఏదైతే ఉందో అది తెలుగుదేశం పార్టీ. అలాంటి తెలుగుదేశం పార్టీ తాలూకా నలభై రెండు ఆవిర్భావ దినోత్సవానికి మరి అందరికీ కూడా కార్యకర్తలకి, ఎందుకంటే ఈ పార్టీని పెట్టింది ఎన్టీ రామారావు గారు, ముందుకు తీసుకెళ్ళి చంద్రబాబు నాయుడు, లోకేష్ గారు అయితే ఈ పార్టీకి మూలాలు కార్యకర్తలకి నమస్సుమాంజలి తెలియజేసుకుంటూ ఉన్నాను.